నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు ప్యాషన్ ప్రో ప్యాషన్ ప్లస్ ఒక బండి ఒకటి వచ్చింది. ఇది వచ్చి సైలెన్సర్ బొక్కలు పడిపోయినాయి బాగా. దీనికి వచ్చేసి అడుగు సైడ్ ఉన్నాయి. సో ఇదేం చేద్దామంటే దీనికి మొత్తం పనికిరాదు, బాగా తుప్పు పట్టిపోయింది కాబట్టి ఇది కొత్త పైప్ వేసేద్దాం. దీన్ని దీనికి కొత్త పైప్ వేద్దాము. ఇది దానికంటే ముందు దీనికి సౌండ్ ఎలా వస్తుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. సో కొత్త పైప్ అయితే తీసేసుకున్నాం మనం. ఇదిగోండి, ఇది కొత్త పైపు. దాన్ని ఎలా వెల్డింగ్ చేయాలి ఏంటనేది ముందు చూ చూపిస్తాను మీకు. ఈ పైపు సైలెన్సర్ మొత్తం ఓపెన్ చేసేసి ఈ పైపుని తీసుకెళ్ళిపోయి డైరెక్ట్గా దానికి ఫిట్ చేసిన తర్వాత అప్పుడు మనం వెల్డింగ్ చేయాల్సి వస్తుంది. సో మనం పాతదైతే ముందు తీసేద్దాము. ఇది పాతది ఓపెన్ చేసి పక్కన పారేసిన తర్వాత దాని ప్లేస్లో ఎక్కడ వరకు అయితే ఖరాబ్ అయిపోయింది చూసారు నల్లగా ఉందో అక్కడ వరకే మన కొత్త పైపు వచ్చింది. ఆ పైపుని మనం మనం ఫిట్ చేసుకోవాలి ఫస్ట్ బండికి. మనం ముందే బండికి ఫిట్ చేసుకొని లైట్గా కొంచెం లూజ్ ఉన్నట్టు పెట్టుకొని లైట్గా ఫుల్ ఫుల్ టైట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందో ఒకసారి రాకపోద్ది, లేకపోతే ఇక్కడ రైట్ సైడ్ బెండ్ కాడ అక్కడ కొంచెం హీట్ చేసి దాన్ని బెండ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి ఏం చేయాలంటే ముందు దీన్ని ఇక్కడ వరకు మనం ఫిట్ చేసేసుకొని దాన్ని ఏం చేయాలంటే ఇది అట్లా ఫిట్ చేసిన తర్వాత ఆ సైలెన్సర్ మొత్తం బయట ఉంది కదా, ఇది ఇట్లా silencer full fit full fitting చేసేసాను కదా, ఇలా ఫిట్ చేసుకోవాలన్నమాట. దాన్ని ఏం చేయాలంటే మనం ఆ సైలెన్సర్ని ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఎక్కడ వరకు అయితే బెడ్ పైప్ వచ్చిందో ఆ పైప్ వరకు ఇట్లా దాన్ని కటింగ్ చేసేసేయాలి. కటింగ్ చేసేసి ఈ ముక్క వరకు తీసేసి మళ్ళీ ఆ ముక్క మనం కొత్తది వేస్తున్నాం. సో దీన్ని తీసేసి తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని ఫిట్ చేసి బండికి పెట్టి రెండు దగ్గరగా జాయింట్గా చేసిన తర్వాత వెల్డింగ్ చేసుకోవాలి. మీకు అది చూపిస్తాను ఇప్పుడు. సో ఈ ముక్క అయితే తీసేస్తున్నాం కదా, తీసేసిన తర్వాత అలా బండికి పెట్టేసింది. మళ్ళీ ఈ సైలెన్సర్ తీసుకెళ్ళి బండికి పెట్టేయాలి. ఇది ఆఫ్ సైలెన్సర్. ఈ ఆఫ్ సైలెన్సర్ తీసుకెళ్ళి అలా బండికి పెట్టేసిన తర్వాత ఆ రెండు ముక్కలను కొంచెం దగ్గర చేసుకోవాలి. దగ్గర చేసుకుని కొంచెం అటు ఇటుకు గ్యాప్ వచ్చిన గ్యాప్ వచ్చింది అనుకోండి, ఆ గ్యాప్ వస్తే ఏం చేయాలంటే ఆ సైలెన్సర్ అక్కడ బెండ్ ఉంది కదా స్టార్టింగ్ దగ్గర, ఆ బెండ్ దగ్గర కొంచెం గరం చేయాలి. హీటు కొంచెం హీట్ చేసిన తర్వాత అప్పుడు కొంచెం బెండ్ అవుతుంది. మనకి ఎటు కావాలంటే అటు బెండ్ అవుతుంది. ఇప్పుడు అట్లా ఇట్లా లేపినా కూడా అసలు బెండ్ అవ్వదు అది మనకి. చూసాను, ట్రై చేసాను కానీ అసలు ఏమాత్రం అవ్వదు. అక్కడ కంపల్సరీగా వెల్డింగ్ చేయాల్సిందే. వెల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనం పెట్టుకొని వెల్డింగ్ చేసుకో వచ్చి జాయింట్ చేయడానికి వస్తుంది, దగ్గరకు వస్తాయి కాబట్టి మనకు కావాల్సిన విధంగా దగ్గర జాయింట్ చేసుకొని వెల్డింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అక్కడ చూడండి, ఇక్కడ కొంచెం హీట్ చేయాలి అడ్డ బెండ్ దగ్గర, కరెక్ట్ బెండ్ దగ్గర. ఇది వెనకాల సైలెన్సర్ అయితే ఫిట్ చేసేసాను. ఇక్కడ మనం ఈ బెండ్ దగ్గర కొంచెం హీట్ చేసి దానికి మనకు ఎట్లా కావాలంటే అట్లా మనం దాన్ని బెండ్ చేసుకోవాలి, కొంచెం మనకు దగ్గరకు వచ్చేలాగా. చూడండి, ఇప్పటికి ఈ ఆఫ్ సైలెన్సర్కి ఆ సైలెన్సర్కి చాలా పెద్ద గ్యాప్ వచ్చింది కదా. సో ఆ గ్యాప్ని ఏం చేయాలంటే కొంచెం మనం అక్కడ హీట్ చేసి దగ్గర పెట్టుకోవాలి. మీకు చూడండి ఆ ప్రాసెస్ చూపిస్తాను. అక్కడ కొంచెం హీట్ చేయిన తర్వాత కొంచెం సుత్తితో పైకి ఎట్లా నెట్టుకున్నాం అనుకోండి, సో దగ్గరికి మ్యాక్సిమం సెట్ అయిపోద్ది. చూసారా, అలా దగ్గరికి సెట్ అయిపోయింది.
దగ్గర దగ్గరకు సెట్ అయిపోయింది కాబట్టి మనం దాన్ని ఏం చేయాలంటే అలా దగ్గరకు పెట్టేసి ఒక కొంచెం వెల్డింగ్ చేసుకోవాలి. చిన్నగా ఒకటి రెండు మూడు టాకాలు పెట్టేసి వెల్డింగ్ చేసేసుకొని కొంచెం వెల్డింగ్ చేసేసుకున్న తర్వాత దగ్గరకు వచ్చింది కాబట్టి మనం బయటికి తీసేసి దాన్ని కంప్లీట్గా మళ్ళీ ఫుల్ వెల్డింగ్ చేసుకోవాలి. జాగ్రత్త, ఇది తీసేటప్పుడు చాలా కాలు కాలుతుంది, జాగ్రత్త తీసుకోండి. సో ఇలాగే ఏంటంటే మొత్తం కంప్లీట్గా వెల్డింగ్ చేయాలని చూస్తే అక్కడ కిందకి కింద జాయింట్లు కరెక్ట్గా కలవదు. కలవనప్పుడు ఏమవుతుందంటే మనకి ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పి ఇట్లా బయటికి తీసేసి మనం దాన్ని మొత్తం చుట్టూ నీట్గా వెల్డింగ్ చేయించాలి. అప్పుడే మనకి ఆ హోల్ అనేది కరెక్ట్గా మూసుకుపోతే మనకి ఇంకా మళ్ళీ మళ్ళీ తీసే పని ఉండదు. సో అక్కడ కరెక్ట్గా వెల్డింగ్ అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మళ్ళీ దీనికి సేమ్ ఫిట్ చేసేసేయాలి. అప్పుడు చూసారు ఇందాక ఆ పాత పైపు ప్లేస్లో మనం కొత్త పైపుని ఫిట్ చేసాము. సో ఇప్పుడు పెన్ ఫిట్ చేసేయడం అయిపోయిన తర్వాత మనం దాన్ని దాని సౌండ్ కూడా ఎలా ఉందో ఏంటనేది మనం అబ్జర్వ్ చేద్దాం. ఓకేనా, మీకు ఫిట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి.
ఫోన్ చేసిందంట. ఫోన్ చేసి వేరే పని వేరే పని ఫోన్ చేసిందంట. ఫోన్ చేస్తే అదే ఫోన్ చేసిందంటే.
సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Thank you.